హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ శైలేందర్. మాది నిజామాబాద్ డిస్టిక్ కమ్మర్పల్లి మండల్, ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ వచ్చి మోర్తాలు ఉంటారు ఫ్రెండ్స్. ప్రస్తుతం అయితే ఈరోజు నేను ఢిల్లీలో ఉన్నా. 9వ తారీఖు వరకు కూడా నేను ఇక్కడనే ఢిల్లీలో ఉంటా. ఈ వెహికల్ కూడా ఇక్కడ ఢిల్లీలో ఉందండి. ఈ వెహికల్ డీలర్ వెహికల్ అండి ఇక్కడ. ఇది Ford EcoSport titanium plus push button start vehicle. Vehicle చాలా బాగుంది. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ వచ్చేసి 2016 డిసెంబర్, అంటే 2016 12వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2017 రిజిస్ట్రేషను. దీని యొక్క ధర అయితే కస్టమరు 4,50,000 చెప్తుండు. ఇక్కడ డీలరు బార్గెనింగ్ ఉంది కొద్దిగా. ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాడు. అక్కడ తెలంగాణ కానీ ఏపీ కానీ రిజిస్ట్రేషన్ మీరే చేసుకోవాల్సి ఉంటుంది. నిజామాబాద్ కానీ ఇంకా తెలంగాణ వాళ్ళకి ఎవరైనా అంటే మేము కూడా రిజిస్ట్రేషన్ చేసిమంటే చేసిస్తాం. కానీ దాని ఛార్జీలు ఏదైతే ఉంటాయో ట్యాక్సీ కానీ అది మీరే కట్టుకోవాల్సి ఉంటుంది. ఒకసారి ఈ వెహికల్ చూడండి. ఈ వెహికల్కు రెండు కీస్ ఉన్నాయండి. రెండు కీస్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఉంటాయి. వెహికల్ చాలా బాగుంది. ఒకసారి ఈ వెహికల్ చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వెహికల్ నెంబర్ వచ్చేసి DL 10 CH 5769, Ford EcoSport, two keys. Alloy wheels అండి. టైర్లు కూడా బాగున్నాయి. 50% అయితే ఉన్నాయండి. సేమ్ నాలుగు టైర్లు అంతే ఉన్నాయి. 50% అయితే టైర్లు ఉన్నాయి. రీడింగ్ దిగావ్.
69,312 కిలోమీటర్ ఉందండి. కానీ ఇది జెన్యున్ రీడింగ్ అయితే కాదు, 1,05,000 ఏమో తిరిగిందని చెప్పిండు. రీడింగ్ అయితే ట్యాంపరింగ్ అయింది. దీని ఒరిజినల్ రీడింగ్ అయితే 1,05,000 దాకా తిరిగింది. సీట్ కవర్లు కూడా చాలా బాగున్నాయండి. Push button start, manual gears. Interior కూడా చాలా నీట్గా ఉందండి. ఇక్కడ చార్జర్ పెట్టుకోవచ్చు, బ్యాక్ సైడ్ కూడా. खोलो निकालो, क्या है जी, ये साफ करना पड़ता पूरा। ఇదైతే డిక్కీ చేంజ్ అయిందండి, యాక్సిడెంట్ ఏం లేదు, కాకపోతే డిక్కీ చేంజ్ అయితే చేసారు. మరి వెనకైనా బండి తగిలిందా లేకుంటే ఏందనేది తెలియదు, కానీ మొత్తం మీద ఈ వెనుక డిక్కీ అయితే చేంజ్ అయింది. బాకీ డోర్లు బానెట్ అంతా ఒరిజినల్ ఉన్నాయండి.
ఇంజన్ అయితే నీట్గానే ఉంది ఫ్రెండ్స్, చాలా నీట్గా ఉంది. కట్ మత్ కర్నా. అలాగే ఫ్రెండ్స్, మీకైతే వెహికల్ కూడా పూర్తిగా చూపించడం జరిగింది. ఇది మారుతి, సారీ అండి, Ford Ecosport 2016 model. ఇది మ్యానుఫ్యాక్చరింగు 12వ నెల అంటే December manufacturing, 2017 registration. Ford EcoSport titanium plus push button start vehicle అండి. వెహికల్ చాలా బాగుంది. దీని యొక్క ధర అయితే ఢిల్లీలో ఉంది వెహికల్. దీని యొక్క ధర అయితే డీలరు 4,50,000 చెప్తున్నాండి. కొద్దిగా అయితే భారీగా ఉంది. ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాడు. అక్కడ తెలంగాణ కానీ ఏపీ కానీ రిజిస్ట్రేషన్ ఛార్జీలు మీరే పెట్టుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, మాది నిజామాబాద్ డిస్టిక్ కమ్మర్పల్లి మండల్ ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ వచ్చి మోర్తాలు ఉంటుంది. అలాగే మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.